Hi, welcome to our channel. ఈరోజు మీ ముందుకు కొత్త మరొక వీడియోతో ముందుకు వచ్చామండి.
హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా? ఈరోజు మరొక కొత్త ఫుడ్ ఛాలెంజ్తో మేము ముందుకు వచ్చామండి. ఛాలెంజ్ ఏంటో మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది.
ఎగ్ ఛాలెంజ్.
ఈరోజు ఎగ్ ఛాలెంజ్ అండి, బాయిల్డ్ ఎగ్ ఛాలెంజ్. ఎవరు తింటారో చూద్దామండి. ముందుగా మనం చూడండి, వేడి వేడి ఎగ్స్ అండి.
చూడండి, 4 eggs, 4 4 ఎగ్స్.
ఎగ్స్ అంటే ఎంతమందికి ఇష్టమో ఒకసారి లైక్ వేసుకోండి, కామెంట్ చేయండి. ఎగ్స్ అంటే ఎంతమందికి ఇష్టమో.
సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.
ఈ వీడియో పూర్తిగా చూడండి. వీడియో చూసే ముందర మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని చూసిన వారు ఉంటే వారు ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు మా ఛానల్కి బూస్టింగ్ అనిపిస్తుంది, మాకు కూడా కొత్త ఎనర్జీ అనేది వస్తుంది. అలాగే ముందుగా ఒక లైక్ వేసుకోండి, ఎందుకంటే మీరు లైక్ చేసినట్లయితే మా వీడియోని యూట్యూబ్ అనేది ఇంకో 10 మంది ప్రమోటర్స్కి మనం ముందుగా ఉంచుతుంది ఈ వీడియోని. దాని ద్వారా మన వీడియోని ఇంకా ఫాస్ట్గా వైరల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మన వీడియో స్టార్ట్ చేసే ముందర అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
కామెంట్స్ కూడా చేయండి ఫ్రెండ్స్.
స్టార్ట్ లెస్ ఎవరు ముందుగా తింటారో చూద్దామని.
కొత్త కొత్తవి తీసుకొస్తుంది.
సూపర్ అండి. మామూలు టైంలో తినడం వేరు, ఇలా ఛాలెంజింగ్ పెట్టుకొని తినడం వేరండి.
అవును, ఎగ్స్ అంటే మా తమ్ముడికి ఇష్టం, అందుకనే ఇది తీసుకొచ్చిండు.
అవునండి, ఈరోజు మా అక్కను ఎలాగో ఓడిపించాలని ఎగ్స్ బాయిల్ ఎగ్ ఛాలెంజ్ పెట్టాను నేను. ఎందుకంటే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్ ఎగ్స్. ఎగ్స్ మన హెల్త్ కూడా మంచిదండి, ప్రోటీన్.
చిన్నది. ఫ్రెండ్స్, మామూలు టైంలో తినడం వేరుంటుంది, ఇలా ఛాలెంజ్లో తినడం వేరుంటుంది. మనం అనుకుంటాం కానీ అంత ఈజీ మాత్రం కాదు.
ఎగ్స్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళందరూ వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అందరూ మన వీడియోస్ చూస్తున్నారు కానీ అండి సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని వీడియోస్తో మీ ముందుకు రావాలని ఆశిస్తున్నాం. కాబట్టి ఫ్రెండ్స్, మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మా అక్కకి ఎగ్స్ ఇష్టం లేదంటుంది, మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా తింటుంది.
మామూలు టైంలో అయితే ఎంతైనా కూర్చొని తింటాం, కానీ ఫ్రెండ్స్ ఇలా తినడం చాలా కష్టంగా ఉంది. అనుభవిస్తూనే తెలుస్తుంది, అంత ఈజీ కాదురా.
ఈజీ కాదు కాబట్టి పెట్టండి ఛాలెంజ్ దాకా. బాగున్నాయి ఎగ్స్లో ఇట్లా కారం వేసుకొని తింటే సూపర్ ఉంది టేస్ట్.
స్పైసీగా ఉన్నాయి. కారం పొడి కూడా ఇందులో ఎల్లిపాయతో దంచిన కారము.
రేపు ఇంకా వీడియో ఏం చేయాలో కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్.
కొంచెం కష్టంగానే ఉంది.
చూడండి ఫ్రెండ్స్, సూపర్ ఉంది egg.
నా దాంట్లో ఇష్టం అయిందిరా, నేను అది చూస్తుంటే.
ఎగ్స్ మాత్రం సూపర్ ఉంది. ఎప్పుడు ఇన్ని ఎగ్స్ ఒకేసారి తినలే ఫ్రెండ్స్.
మొదటిసారిగా ఇన్ని ఎగ్స్ని తినడం ఫస్ట్ టైం.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, కంప్లీట్ చేశాను ఫాస్ట్గా.
ఆనియన్స్
మా అక్క ఇంకా ఇప్పుడే ఇంకా కంప్లీట్ చేయబోతుంది. నేనే విన్ అయినా ఫ్రెండ్స్, నేనే విన్ అయినా.
కూడా కంప్లీట్ చేయాలి ఫ్రెండ్స్.
ఆనియన్స్ నాకు చాలా వేసింది ఫ్రెండ్స్, అందుకనే కంప్లీట్ చేయలేకపోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, నా అన్నీ కంప్లీట్ అయినాయి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.
నువ్వు గెలిచినావు కదా.
ఈరోజు నేను విన్నాను ఫ్రెండ్స్, మీరు కూడా కామెంట్ చేయండి ఎవరు విన్ అయ్యారో.
సబ్స్క్రైబ్ చేయండి friends.
Thank you friends for watching this video.